Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్టున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక మిత్రులారా, ఇక దొంగ ఓట్లతోనే అధికారంలోకి వచ్చింది కేంద్రంలో బీజేపీ అని చెప్పి ఇక రాహుల్ గాంధీ గారు ఇక చాలా గట్టిగానే మాట్లాడింది నిన్న ఢిల్లీలో. ఇక అసలు విషయం ఏంటంటే, ఈ దొంగ ఓట్లతోని బీజేపీ అధికారంలోకి వచ్చి మరి ఎక్కడైతే బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయో ఇక ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా దగా మోసంతోనే అధికారంలోకి వచ్చిందని చెప్పి ఇక మొత్తం మీద రాహుల్ గాంధీ గారు చాలా గట్టిగానే మాట్లాడుతున్నారు. ఇక నిన్న ఈ సందర్భంగా ఇక ఆయన నిన్న బెంగళూరు కూడా పోయింది. ఇక బెంగళూరులో కూడా ఇక గిదే ముచ్చట మాట్లాడాడు. ఈ మధ్యకాలంలో ఆయన ఏ వేదికల మీదనైనా సరే బీజేపీ మరి రిగ్గింగ్కు పాల్పడ్డదని, దొంగ ఓట్లతోనే అధికారంలోకి వచ్చిందని, దీనికి అధికారులు కూడా కొంతమంది సహకరించి వాళ్ళకు వంతపాడిరని, లోక్సభ ఎన్నికల్లో మరి బీజేపీ అధికారంలోకి రావడానికి గల కారణం మొత్తం కూడా ఈ దొంగ ఓట్లే కారణం అని చెప్పి ఇక ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇక మొత్తం మీద ఈ దొంగ ఓట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి మరి బీజేపీ పార్టీ మీద చర్యలు తీసుకోవడానికి, అదేవిధంగా ఈ దొంగ ఓట్లను అరికట్టడానికి ఇక ఆయన దేశవ్యాప్తంగా నాట ఒక ఉద్యమమే చేపడతాడట రాహుల్ గాంధీ. ఇక నిన్న బెంగళూరులో గిదే ముచ్చట మాట్లాడి మొత్తం మీద దొంగ ఓట్లతోని మరి అధికారంలోకి వచ్చింది, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దొంగలందరినీ భర్తం పడతామని చెప్పి ఇక గట్టిగానే మాట్లాడాడు. ఇక మొత్తం మీదనైతే రాహుల్ గాంధీ గారు జర గట్టిగానే గరమవుతుంది. ఇక చూద్దాం మరి ఇక మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక హైదరాబాదులో నాట ఇక వర్షాలతోని మొత్తం రోడ్లన్నీ ఏడుకాడికి జలమయమైపోయినటువంటి విషయంపై ఇక మొత్తం మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక సమీక్షా సమావేశం పెట్టింది. ఎందుకంటే మొన్న చూసినాం మనం హైదరాబాద్ అమీర్పేట్ ప్రాంతాలల్లా ఇక పడవలు ఒకటే తక్కువ ఉన్నది. ఇక రోడ్ల పొంటి పక్క పొంటి ఆగిన కార్లు కూడా పడవల లెక్క నీళ్ళల్లో తేలియాడినాయి. ఇక దీంతో మొత్తం మీద దీనికో ఖచ్చితంగా ఒక పరిష్కార మార్గం చేయాలని చెప్పి ఒక సమీక్షా సమావేశం అయితే పెట్టింది. ఇక హైదరాబాద్లోని ఉన్నటువంటి నాలాలు ఏవైతున్నాయో ఆ నాలాలన్నింటినీ కూడా మరి ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఆ నాలాలను పరిరక్షించడంతో పాటు అదేవిధంగా వర్షంతో పడ్డటువంటి ప్రతి ఒక్క నీటి బొట్టు ఆ నాలా ద్వారా చెరువులకు, అదేవిధంగా మూసీకి వెళ్ళేటట్టుగా చూడాలని చెప్పి ఇక మొత్తం మీద నీటిపారుదల శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళతోని ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక చాలా మంచిగానే మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ వరద నీరును ఎట్టి పరిస్థితుల్లో వాన నీరును మనం నిల్వ చేసుకోవాలి. అది మూసీలకు వెళ్ళాలి లేదా చెరువులకు వెళ్ళాలి. అట్లా నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మరి ఎక్కడ కూడా రోడ్లపై నీళ్లు నిలవకుండా చర్యలు తీసుకోవాలి. ఇట్లా దీనికి కావాల్సినటువంటి ప్రత్యేక నిధులు కూడా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని చెప్పి ఇక అధికారులతో మంచిగానే ముచ్చట పెట్టింది. ఇక శాన్లొద్దుల తర్వాత ఇగో ఇట్లాంటి కార్యం మొదలుపెట్టింది కాబట్టి మరి ఈ వర్షాకాలంలో ఇంకా కూడా వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నందున మరి ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది ఇక చాలా మంచి విషయమే అని చెప్పుకోవచ్చు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సింగూరు డ్యామ్, ఈ సింగూరు డ్యామ్ ఏదైతుందో ఇప్పటికే కొంత సిల్లులు పడ్డది. ఇక దీనిని పరిరక్షించుకోవాలి, దీన్ని రక్షించుకోవాలి, దీన్ని మరమ్మతులు చేపట్టాలని చెప్పి ఇక అధికారులకు ఆదేశించిండు మనం ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో మరి నీళ్ల పంచాయతీ ఒకటి మోపైపోయింది. ఇక అది అట్లా నడుస్తున్నటువంటి క్రమంలో మరి ఇవాళ సింగూరు డ్యాము పరిస్థితి, ఇప్పటికే సిల్లులు పడ్డటువంటి సింగూరు డ్యాము మరి ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉండకపోలేదు. ప్రమాదం ఏమి లేదని చెప్పి ఏదో మీది మాటకు చెప్తారు కానీ ఇక తీరా ఇప్పుడు భారీ వర్షాలు పడుతున్నటువంటి సందర్భంలో ఇక మరమ్మతులు చేయాలని అయితే ఈ ఆదేశాలు ఇచ్చింది. ఇక అధికారులు అయితే ఇక మరి ఆ పని మీద ఉంటారట. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు మొత్తం మీద మన బండి సంజయ్ గారు కూడా ఇక నిన్న ఒకసారి ఆడ పోయి ముఖం చూపించొచ్చు. ఇక అసలు ముచ్చట ఏంటంటే మరి కేసీఆర్ గారు ఆయన ఫోన్ ట్యాపింగ్కు పాల్పడి కొంతమంది నేతలను, అదేవిధంగా పెద్ద పెద్ద బిజినెస్ పరులను వీళ్ళందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి మొత్తం దాచుకునుడు దోసుకునుడే చేసి వీళ్ళ పనంతా విపరీతంగా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసిరు. వందల కోట్ల రూపాయలు ఎడబెట్టిరో తెలియదు. మరి ఇసొంటి మరొక పెద్ద మనిషిని ఇవాళ ఈ కేసు ఫోన్ ట్యాపింగ్ అయిందని తెలిసినప్పటికీ మరి కాంగ్రెస్ వచ్చి దాదాపు 2 ఏళ్ళు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా మరి కేసీఆర్ గారి మీద చర్యలు తీసుకోవాలంటే మరి ఖచ్చితంగా దీనికి పూర్తి స్థాయి ఇక ఆయన ఏమంటుండంటే ఆయన ఏది ఏమైనప్పటికీ అట ఇక దీన్ని అట సిబిఐకి అప్పచెప్పేది ఉండేదట. ఒకవేళ నిజంగానే సిబిఐకి అప్పచెప్పుంటే ఈ పాటికి కేసీఆర్ అట జైల్లోనే ఉండేటాడట. మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకో కానీ దొంగసాటుగా కేసీఆర్ మీద కొంత ప్రేమనే ఒలకం వస్తుంది, లేకపోతే సిబిఐకి ఎందుకు అప్పచెప్తలేదు ఈ కేసు, కాలయాపన చేస్తుండే ఎందుకు అని చెప్పి ఇగో ఇట్లా కూడా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇక దీని మీద గట్టిగానే గరమైంది మన రామన్న, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి రామన్న, బండి సంజయ్ నీ వ్యాఖ్యలు వెనకకు తీసుకో, ఫోన్ ట్యాపింగ్కు మాకు ఎట్లాంటి సంబంధం లేదు, నీ ఇష్టానుసారంగా మాట్లాడితే లీగల్గా నీకు నీ మీద చర్యలు తప్పవు, నీకు 48 గంటల టైం ఇస్తున్న బండి సంజయ్ నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఇక ఈయనగా గట్టిగానే అరుచుకున్నారు రాదు. కేటీఆర్ గారు కూడా బండి సంజయ్ని గట్టిగానే అరుచుకుంది, వాళ్ళకేం సంబంధం లేదట బీఆర్ఎస్ వాళ్ళకి. కాబట్టి నువ్వు సిబిఐకి అప్పచెప్పినా ఇంకా ఏబిఐకి అప్పచెప్పినా కానీ కూడా మేము దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధమే, అనవసరంగా ఆరోపణలు చేయొద్దు మా మీద, లేకపోతే లీగల్గా మేము తీసుకున్నటువంటి చర్యలకు బాధ్యులు కావాల్సి వస్తుందని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇక చూద్దాం మరి, ఇక మరి వీళ్ళ లోపలికి పోతారా వాళ్ళ లోపలికి పోతారా మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక త్వరలోనాట బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఖాళీ అయిపోతుందట. ఇక ఈ మాట ఎవరంటారు అంటే మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారు అంటుండు. ఆయన ఏమంటుండంటే మరి కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, కొంతమంది క్రియాశీలక నాయకులు మరి బీఆర్ఎస్ నుంచి మాకు రోజు టచ్లో ఉన్నారు, రోజుల ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాం, ఇక మంచి ముహూర్తం చూసుకొని వాళ్ళు కూడా వస్తారు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా రేపు గువ్వల బాలరాజు అయితే ఇక మరి మా గూటికి చేరుతున్నాడు. ఇక ఇట్లా ఒక్కొక్కరొక్కరు కూడా మొత్తం కూడా మరి బీఆర్ఎస్ నుంచి వీడిపోయి ఇక మరి బీజేపీలో కలవడానికి మరి ముందుకు వస్తున్నారు. ఇక అతి త్వరలో బీఆర్ఎస్ పార్టీలో మొత్తం మరి ఖాళీ అయిపోతారు. కేవలము వాళ్ళ కుటుంబ సభ్యులే ఉంటారు బీఆర్ఎస్లా, తొందరలో ఖాళీ అవుతుందని చెప్పి ఇక ఈ ముచ్చట కూడా చెప్పుకుంటూ వచ్చింది. ఇక నిజంగానే మరి ఆ నలుగురే ఉంటారా ఇంకే 40 మంది ఉంటారా ఇక చూడాలి. మొత్తం మీదనైతే బీజేపీ పార్టీలకైతే కొంతమంది వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయట. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక రాఖీల మెరుపులు, ఆర్టీసీ పరుగులు. ఇప్పుడు ఏడ చూసినా కానీ ఆర్టీసీల బస్ స్టాప్లల్లా బస్ స్టాండ్లల్లా విపరీతమైనటువంటి రద్దీ, ఏ బస్సు కూడా ఖాళీ పోయేటువంటి అసలు నిజంగా ఏ బస్సులో కూడా కనీసము నిలబడే సందు లేకుండా రద్దీ ఏ బస్ స్టేషన్లో చూసినా. ఎందుకంటే రాఖీ పండుగ కదా. ఇక అందులో మరి ముఖ్యంగా ఆడోళ్ళకు బస్సు ఫ్రీ నాయ. మరి ఈ ఆడక్కలు అందరు కలిసి అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కడతందుకు ఊర్ల పొంటి పోతారు. ఇప్పుడు ఎంత దూరం అయినా సరేగా తెలంగాణ వ్యాప్తంగా రాఖీ కడతందుకు మరి బస్సు కూడా ఫ్రీనేనా. ఇక ఇదే మోకాన్ని చెప్పి మా అక్కలంతా ఇక రాఖీలు తీసుకొని మొత్తం మీద ఆర్టీసీకి పరుగులు పెట్టే విధంగా వీళ్ళు కూడా పరుగులు పెడుతారు. మొత్తం మీద రాఖీ పండుగని మరి గట్టిగానే చేసినట్టుంది మా అక్కలంతా కలిసి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గల్ఫ్లో 45,000 మంది కార్మికులు వీళ్ళు ముఖ్యంగా ఉపాధి లేక అనారోగ్యంతో ఆగమాగమవుతుందని చాలా మంది ఉన్నారు. 45,000 మందిని ఇప్పటికే గుర్తించినటువంటి మరి భారత ప్రభుత్వం వీరి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి వీరి భద్రత, ముఖ్యంగా వీరి భద్రతకు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడానికి కేంద్రం అయితే ఒక ప్రణాళికను రూపొందించింది. మరి తొందరలో ఆ బాధితులను ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ బాధలు తీర్చి వాళ్ళ మొత్తం మీద వాళ్ళ బతుకులలో వెలుగు నింపాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే గల్ఫ్ బాధితులు నిన్న మనం చూసినాం, పాపం ఇన్ని ఏళ్ళు గల్ఫ్లో కష్టపడి కష్టపడి విమానాశ్రయానికి వచ్చి విమానం ఎక్కే ముందల గుండెపోటుతో చచ్చిపోయింది. ఇంకో 2-3 గంటలల్లా మరి ఇంటి వాళ్ళని చూస్తాననే ఆనందం పాపం ఆవిరైపోయింది. వీటిలో చాలా మంది గల్ఫ్ దేశానికి పోయి అష్టకష్టాలు పడుతున్నటువంటి వాళ్ళు అనేక మంది. మొత్తం మీద కేంద్రం మరి ఈ నిర్ణయం తీసుకోవడం అయితే చాలా మంచి నిర్ణయం అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పేదల కళ్ళల్లో ఆనందం మేము ఖచ్చితంగా చూస్తున్నాం. ఎవరంటారు అనుకుంటున్నాం, ఇక మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నట్టు పేదల కళ్ళల్లో నాట ఆనందం చూస్తున్నాడు ఆయన. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన తర్వాత పేదల కళ సాకారం అవుతుంది, వాళ్ళకు సొంతింటి కళ నెరవేరుతుంది. ఇవాళ మేము నిజంగానే ఇందిరమ్మ కలలు కన్న రాజ్యాన్ని తీసుకొస్తున్నాము అని అంటుంది. మొత్తం మీద ఇక నిన్న వరంగల్ హన్మకొండ మరి అక్కడ బాలసముద్రంలోని మరి ఇందిరమ్మ ఇళ్ళని ప్రారంభానికి పోయింది. ఇక ఈ ముచ్చట ఇట్లా చెప్పుకుంటూ వచ్చింది. గత ప్రభుత్వము డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి కేవలం వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చింది. ఎవరైతే వాళ్ళ కనుసైగలలో తిరుగుతారో, ఎవరైతే వాళ్ళకి భజనలు చేస్తారో, ఎవరైతే వాళ్ళకి భక్తి పరులు ఉంటారో ఇక వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ పథకాలు అందినాయి. ఇవాళ నిస్వార్థంగా అందరికీ, అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇవాళ మేము పథకాలు అందిస్తున్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉన్నది. ఇవాళ పేదవాడి కళ్ళల్లో ఆనందం చూస్తున్నామని చెప్పి ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు. మొత్తం మీద అయ్యా ఇంకా చాలా మంది ఉన్నారు పేదవాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు. ఇక వాళ్ళ పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించాలి. మరి ఇప్పటికే కొన్ని అవకతవకలు జరుగుతున్నాయట, అట్లా జరగకుండా చూసుకోరు. మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళొక్కసారి మన సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు ఇక మొత్తం మీద ఇక మరి బీఆర్ఎస్ మీద గట్టిగానే ఇరుసుకపడ్డారు. బీఆర్ఎస్ అంటే ఆలీబాబా 40 దొంగలట. ఈ 40 దొంగలంతా కలిసి దోసుకునుడు దాసుకునుడు 10 ఏళ్లలో మొత్తం కూడా ఈ కుటుంబాన్ని ఎట్లా కుటుంబం అంతా కలిసి ఈ తెలంగాణ ప్రజలను, తెలంగాణ కష్టాలను, తెలంగాణ బతుకులను, తెలంగాణ ఓనర్లను ఇవి ఎట్లా దోసుకపోవాలనే ఆలోచన చేసి ఓ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని పొద్దుకంగా ఆలోచన చేసి మొత్తం కూడా దోసుక తిన్నారు. ఈ 10 ఏళ్ళు చేసింది మొత్తం గిదే బంగారు తెలంగాణ అని చెప్పి భ్రమలల్లో ఉంచి ఇవాళ బతుకునాగం చేసినటువంటి వాడు కేసీఆర్, కేసీఆర్ కుటుంబం. వీళ్ళు జైళ్ళలో ఉండేటువంటి వాళ్ళు, ఈయన ఖచ్చితంగా జైళ్ళలోనే ఉండాలి అని చెప్పి ఇక మరి జగ్గారెడ్డి గారు చాలా గట్టిగానైతే చెప్పారు. ఇక దీని మీదనట మరి ముఖ్యమంత్రితో కలిసి మాట్లాడి మరి ఇటువంటి అవినీతి పరులైనటువంటి దొంగలను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, చట్టపరమైనటువంటి చర్యలు ఏ విధంగా తీసుకోవాలో మరి ఆలోచన చేసిందట. ఈ ఆలోచన ఆయన చెవుల ముచ్చట చెప్పినాక ఇది మరి నిజంగానే అమలు పరిచేటువంటి అవకాశం అయితే గట్టిగానే ఉందట. ఇక చూద్దాం మరి ఎట్లయితే ఏమో మరి. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.